హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే రిటైర్మెంట్ తేదీ నుంచి కూడా 135 నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తవుతే ఎన్ని నెలలు అదనంగా చెల్లించాలో మనమైతే చిటికలో తెలుసుకోవచ్చండి. ముఖ్యంగా కమ్యూటేషన్ అనేది 135 నెలలు మాత్రమే మిగిలినది. అంటే ఎంత ఎక్స్ట్రా కట్టినట్లయితే మనకు అంత రీఫండ్ అయితే రావటం జరుగుతుందండి పెన్షన్లకు సంబంధించి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఎంత మనకి ఎన్ని నెలల అంటే మనం కట్టి 135 నెలలకి కానీ మనకి ఎంత ఎక్స్ట్రా కట్టినట్టయితే అంతా కూడా మనకి అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ హిస్టరీ కనుక ఒకసారి గమనించినట్లయితే 2010లో జీవో విడుదలైతే అయ్యిందండి. ఏప్రిల్ 2010లో రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ అయితే అమల్లోకి వచ్చింది. కమ్యూటేషన్ రికవరీ ప్రారంభమైన తేదీ అయితే జూలై 1, 2010గా అయితే నిర్ణయించబడుతుంది. ముఖ్యంగా 17 డిసెంబర్ 2008 లేదా ఆ తర్వాత రిటైర్ అయిన పెన్షనర్లు ఈ టేబుల్ ప్రకారం కమ్యూటేషన్ అయితే పొందుతారండి. కోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం 135 నెలల రికవరీ పూర్తయిన తర్వాత కమ్యూటేషన్ రికవరీని అయితే ఆపాల్సి ఉంటుందండి ఇప్పటి నుంచి అయితే. అయితే మనము అంటే ఉదాహరణకి కమ్యూటేషన్ రికవరీ వివరాలు గమనించినట్లయితే 2008 డిసెంబర్ 17 తర్వాత రిటైర్ అయిన వారు అంటే జూలై 1, 2010 నుండి రికవరీ ప్రారంభమైతే అక్టోబర్ 31, 2024 నాటికి 172 నెలలు అయితే పూర్తవుతాయండి. కానీ సెప్టెంబర్ 30, 2021 నాటికే మనకి 135 నెలలు అనేటివి పూర్తవుతాయి. అంటే వారు ఎక్స్ట్రాగా 37 నెలలు అదనంగా అయితే కట్టడం జరుగుతుంది. ఈ 37 నెలలకు సంబంధించి అమౌంట్ అయితే చెల్లించడం అయితే జరుగుతుందండి పెన్షన్లకు సంబంధించి. ఇంకా 2010 ఆగస్టు 1 తర్వాత రికవరీ ప్రారంభించిన వారు ఆగస్టు 1, 2010 నుండి రికవరీ మొదలైతే వారికి 171 నెలలు పూర్తవుతాయి. అక్టోబర్ 31, 2021 నాటికి వారికి 135 నెలలు అనేటివి పూర్తి కావడం జరుగుతుంది. కానీ వారు 36 నెలలు అదనంగా అయితే చెల్లించారండి. ఈ అదనంగా చెల్లించినటువంటి 36 నెలలు రీఫండ్ అయితే రావటం జరుగుతుంది. ఇక 2013 ఆగస్టు 1 తర్వాత మొదటి ఇన్స్టాల్మెంట్ పూర్తయిన వారు ఈ కేటగిరీలో వారు అంటే అక్టోబర్ 31, 2024 నాటికి 135 నెలలు అయితే పూర్తవుతాయి. వారి రికవరీ మొత్తం పెరగడం అయితే గమనించవచ్చండి. ముఖ్యంగా పెన్షన్లకు ఉన్న సమస్యలు గమనించినట్లయితే చాలామంది పెన్షనర్లు 135 నెలల తర్వాత కూడా కమ్యూటేషన్ రికవరీ అయితే చెల్లిస్తూనే ఉన్నారండి. ఈ అదనపు మొత్తాన్ని కూడా తిరిగి పొందేందుకు కోర్టును అయితే ఆశ్రయించారు. కోర్టు ఈ విషయంపై తీర్పు అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి అయితే ఉందండి. పెన్షన్లకు సంబంధించిన అదనపు మొత్తాలన్నీ కూడా తిరిగి అయితే అంటే తిరిగి చెల్లించడం అని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా అయితే ముఖ్యంగా ఈ 135 నెలలు ఎప్పుడు పూర్తవుతాయో ఎలా తెలుసుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే కమ్యూటేషన్ రికవరీ స్లిప్ ద్వారా అయితే మనము గమనించవచ్చండి. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతలో బేసిక్ పెన్షన్ అయితే పెరుగుతుంది. అదనంగా చెల్లించిన మొత్తాలను కూడా తిరిగి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ మార్పులన్నీ కూడా పెన్షనర్లకు భారీగా అయితే ఊరటనైతే లభిస్తాయండి. ఖచ్చితంగా ఈ ఎక్స్ట్రా కట్టిన అమౌంట్ అయితే పెన్షనర్లకు తప్పకుండా రీఫండ్ అయితే చేయడం జరుగుతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పడం జరిగింది పెన్షన్లకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.